హాయ్ అండి, welcome to Bondada family రుచులకి స్వాగతం సుస్వాగతం. అందరికీ కూడా మాలల అమావాస్య శుభాకాంక్షలు అండి. ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున. ఈరోజు మాలల అమావాస్య రోజున నేను ఏ విధంగా పూజలు చేసుకున్నాను, ఏ విధంగా నైవేద్యాలు అనేది చేసుకున్నాను అనేది అంతా కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. ముందుగా మనం కంద మొక్కని తెచ్చుకుని ఉంచుకోవాలన్నమాట. ఈ కంద మొక్కనికి మట్టి ఉంటే బాగా నిలబడుతుంది. సో కంద మొక్కనైతే ఇలా పెట్టుకుని దానిపైన వస్త్రం వేసుకుని చక్కగా తాడుని పసుపు కొమ్ముని కట్టుకోవాలండి. అలాగే ప్రసాదాలు వచ్చేసి పప్పు తాలికలు, పాల తాలికలు, సనివిడి, వడపప్పు, అరటిపళ్ళు, అలాగే తాంబూలం, పువ్వులు, అలాగే మహానైవేద్యం అయితే పెట్టుకుని ధూపమది ఇచ్చి హారతది ఇచ్చి కథ అది చదువుకుని కథాక్షంతలు అయితే వేసుకున్నాము. సో మా పూజను అయితే ఈ విధంగా అయితే చేసుకున్నాము. అలాగే సంతానం లేని వాళ్ళకి సంతానం కలుగుతుంది, సౌభాగ్యం, అలాగే పిల్లలు ఆరోగ్యం పట్ల ఆరోగ్యం అన్నీ కూడా జరుగుతాయండి. ఇది ఎవరైనా చేసుకోవచ్చు పూజ. కొంతమందికి మాలల అమావాస్య ఉంటుంది, కొంతమందికి పోలాల అమావాస్య ఉంటుంది. పోలాల అమావాస్య అయిన తర్వాత నెలకి మనకి మాలల అమావాస్య అనేది వస్తుందండి. మా అత్తయ్య వాళ్ళు అయితే మాలల అమావాస్య చేసుకుంటారు. సో ఇంకా నేను మాలల అమావాస్య అయితే చేసుకున్నాను. సో అక్కడ దేవుళ్ళని ఇక్కడ నేను పెట్టుకున్న పోలేరమ్మలో మనకు కంద మొక్కలో పోలేరమ్మ ఉంటుందన్నమాట. సో ఇలా అయితే చేసుకున్నాను. ప్రసాదాలు చూడండి, ప్రసాదాలు కూడా ఎలా చేసుకున్నాను ఏంటనేది చూపిస్తాను. మా అత్తయ్య వాళ్ళు అయితే ఇలాగా పాల తాలికలు, పప్పు తాలికలు అయితే నైవేద్యంగా పెట్టాలి అని చెప్పారు. సో నేనైతే ఇప్పుడు చేసుకుంటున్నాను, తాలికలను అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. దీనికి మనం ఒక గిన్నె తీసుకొని 2 గ్లాసులు వాటర్ని అయితే పోసుకోవాలి. నీళ్ళు బాగా మరిగిన తర్వాత ఇప్పుడు మనం 2 కప్పుల వరిపిండిని అయితే తీసుకోవాలండి. ఏంటంటే 1:1:2 రేషియో అనమాట. ఇప్పుడు ఎన్ని గ్లాసులు తీసుకుంటే అంత వరిపిండి అనేది వేసుకోవాలి. ఒక గ్లాస్ తీసుకుంటే ఒక కప్పు వరిపిండి అయితే సరిపోతుంది అనమాట. సో ఈ క్వాంటిటీలో అయినా తీసుకొని చక్కగా మనం కలుపుకోవాలన్నమాట. దగ్గర పడుతుందనమాట. సో ఇలా బాగా కలుపుకుంటే మనకి తాలికలు చేయడానికి పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట ఈ కొలత. సో చూసారు కదా, ముట్టుకుంటే ఏం అంటుకోదనమాట. ఇలా ఉండాలి. మనకి చక్కగా పిండి అనేది ఉడికిపోయిందనమాట. ఇప్పుడైతే తాలికలు అనేది చేసుకుందాము. ఇప్పుడు ఒక గిన్నెలోకి అనేది తీసుకున్నాను. తీసుకొని ఇప్పుడు కొద్దిగా నీళ్ళు తడి చేసుకుంటూ ఉండాలన్నమాట. తాలికలు చేసుకుంటాం కదా, మనకి పిండి అనేది చేతికి అంటుకుంటుంది కదా. సో అలా చేసుకుంటే మనకి బాగా సాఫ్ట్గా అనేది వస్తాయన్నమాట తాలికలు. ఇలా ప్లేట్ మీద అయినా చేసుకోవచ్చు మీరు, లేకపోతే చేతిలో పెట్టి ప్రెస్ చేస్తూ కూడా చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా చేసుకోవచ్చు, ఆ విధంగా చేసుకోవచ్చు. సో ఇలా చేసుకున్న తాలికల్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు పెసరపప్పును అయితే తీసుకుంటున్నాను. పెసరపప్పు అదే నేను ఇప్పుడు పప్పు తాలికలను చేయాలన్నాను కదా, ఆ పప్పు తాలికలకి పెసరపప్పు యూజ్ చేస్తున్నాను నేను. పెసరపప్పుతోనే చేయాలండి. అలాగే వాటర్ అయితే పోసి కుక్కర్లో అయితే వేయట్లేదు, నార్మల్గానే చేస్తున్నాను. సో కొద్దిగా పప్పు కదా, మళ్ళీ కుక్కర్లో ఉడకదు కదా అని చెప్పేసి గిన్నెలోనైతే చేసుకుంటున్నాను. తాలికలన్నీ ప్రిపేర్ అయిపోయినాయండి. అలాగే మన పప్పు కూడా ఉడికిపోయింది చక్కగా. ఇప్పుడు కొద్దిగా నీళ్ళు తీసుకొని అందులోకి వరిపిండిని అయితే కలిపి ఉంచుకోవాలన్నమాట. ఇది వచ్చేసి మనం చిక్కదనానికి అనమాట. సో ఇప్పుడు ఈ పప్పు అయితే ఉడికిపోయింది కదా, ఇందులోకి ఒక గ్లాసు బెల్లం అయితే తీసుకుంటున్నాను. ఏ గ్లాస్తో పప్పు తీసుకున్నా ఒక గ్లాస్ బెల్లం తీసుకుంటే సరిపోతుంది. 2 గ్లాసులు వాటర్ అయితే తీసుకుంటే సరిపోతుంది అనమాట. ఒక గ్లాసు బెల్లానికి 2 గ్లాసుల వాటర్ అయితే సరిపోతుంది అనమాట. మొత్తం ఇలా మిక్స్ చేయాలన్నమాట. ఇది కొద్దిగా మనకి మరిగితే అప్పుడు తాలికలు అనేది వేసుకుందాము. నాకైతే ఈ కన్సిస్టెన్సీ, ఈ తీపి అనేది సరిపోయింది. మీకు ఇంకా కావాలంటే ఇంకొక అర గ్లాసు బెల్లాన్ని అయితే వేసుకోవచ్చు. తాలికలను అయితే ఇలా ఊడిపోకుండా ఉండాలి అంటే మీరు వేసిన తర్వాత వెంటనే కలిపేయకుండా కొంచెంసేపు ఉంచిన తర్వాత కలుపుకున్నట్లయితే ఎరగవండి. అలాగే మనం పక్కన పెట్టుకున్న పిండి కలుపుకున్న పక్కన పెట్టుకున్న వాటర్ని కూడా పప్పు తాలికల్లోకి వేసేసుకొని బాగా మిక్స్ చేయాలన్నమాట. ఇలా మిక్స్ చేసిన తర్వాత ఇలా దగ్గర పడిపోతుంది అనమాట. ఇంకా చూసారు కదా, మనకి పప్పు తాలికలు అనేది రెడీ అయిపోతున్నాయి. ఇంక ఇది చిక్కపడిందంటే మనం దింపేసుకోవడమేనంట. చూసారు కదా, ఇలా దగ్గర పడిపోతుంది. సో చాలా బాగుంటుందండి. మీరు కూడా ఎప్పుడైనా తినాలి అనుకుంటే ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. అంతే, రెడీ అయిపోయినాయి. ఇప్పుడు పాల తాలికలను అయితే చేసుకుందాము. దీనికి కావాల్సింది పాలు. వేడి పాలైనా పర్లేదు, కాచి చల్లార్చిన పాలైనా పర్వాలేదు. నాకు వచ్చి అప్పుడే వచ్చినాయి పాలు. వేడిని కాసానండి. కాసిన పాలల్లో నేను ఇంకా తాలికలను వేసేసుకుంటున్నాను. వేసేసుకొని ఇవి కొంచెంసేపు అలాగా ఉంచేసుకోవాలి. ఎందుకంటే మనం కలుపుతూ ఉంటే మళ్ళీ తాలికలు అనేవి ఇరిగిపోతాయి అన్నమాట. కొద్దిసేపు అలా వదిలేసిన తర్వాత మరి కొద్దిసేపుకి మనకి మెత్తబడతాయి అన్నమాట. సో నేను పొలాల అమావాస్య చెప్పాను కదా, ఆ రోజు చేస్తున్నానని. రెండు ఒక పొయ్యి మీద ఒకటి, ఒక పొయ్యి మీద ఒకటి అలా సింపుల్గా చేసేసుకుంటున్నాను అనమాట. ఇంకేముంది, పాల తాలికల్లోనూ పప్పు తాలికల్లోనూ మనం ఇందాక కలిపి పెట్టుకున్న థిక్నెస్ రావడానికి గుజ్జునైతే పోసేసుకోవాలి అందులోనూ. చూసారు కదా, మనకి తాలికలు అనేవి బాగా పొంగొచ్చి ఉడుకుతున్నాయి అన్నమాట పాల తాలికలు.
సో ఈ విధంగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ నీళ్ళు అనేది థిక్నెస్ అనమాట, అంటే కొద్దిగా బాగుంటుందన్నమాట, దగ్గరగా ఉంటుంది గుజ్జు. అలాగే ఇప్పుడు ఇందులోకి బెల్లాన్ని అయితే వేసుకుందాము. బెల్లం చూసి వేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక గ్లాస్ వరకు తీసుకున్నాను బెల్లాన్ని అనేది. ఇలా బాగా కలిపేసుకోవాలి. ఎక్కువ కలుపుకోకండి, మళ్ళీ విరిగిపోతాయి తాలికలు అనేవి. మళ్ళీ చిన్న ముక్కలుగా అయిపోతే బాగోవు, పెద్దగా ఉంటేనే బాగుంటాయి తాలికలు అనేవి. సో ఇలాగా మనకి పాల తాలికలు కూడా రెడీ అయిపోతున్నాయండి. దగ్గర పడిపోయింది. ఇంకా ఎక్కువగా బాగా దగ్గర రానిచ్చేయకండి, కొద్దిగా ముందుగానే మనం స్టవ్ కట్టేసుకుంటే మనకి ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. కొద్దిగా పలసగానే దింపుకోవాలి. నేను ఇంకా బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఇక్కడ నేను ఇడ్లీ పిండి మిగిలిపోతే ఇడ్లీ పిండి పునుకులు అనేది వేసుకుని ఇంకా టిఫిన్ అయితే తినేసాము. మా పూజ అయితే ఈ విధంగా జరిగింది. మా పూజ ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.